ఈ బైబిల్ స్టడీ కొరకే మనం చేరి వచ్చి ఉండగా దేవుని యొక్క గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశ కాండంలో నుంచి కొన్ని సంగతులు ధ్యానం చేద్దాం. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం మొదటి నుంచి ఎనిమిది వచనాలు చదువుకుందాం. యొర్దాను ఇవతలనున్న అరణ్యములో అనగా పారానుకును తోపెలు, లాబాను, హజేరోతు, దీజాహాబాను స్థలములకును మధ్య సూపునకు ఎదురుగానున్న అరాబాలో మోషే ఇశ్రాయేలందరితో చెప్పిన మాటలు ఇవే. హోరేబు నుండి శేయీరు మన్యపు మార్గముగా కాదేషు బర్నేయ వరకు పదకొండు దినముల ప్రయాణం. హెష్బోనులో నివసించిన అమోరీయుల రాజైన సీహోనును, అష్తారోతులో నివసించిన బాషాను రాజైన ఓగును ఎద్రెయిలో హతము చేసిన తర్వాత నలభైవ సంవత్సరంలో పదకొండవ నెల మొదటి తేదీని మోషే ఇశ్రాయేలుకు బోధించుటకై యెహోవా తనకు ఆజ్ఞాపించినదంతయు వారితో చెప్పెను. యొర్దాను యువతలనున్న మోయాబు దేశమున మోషే ఈ ధర్మశాస్త్రమును ప్రకటింప మొదలుపెట్టి ఇట్లనెను: మన దేవుడైన యెహోవా హోరేబులో మనకి ఇలాగు సెలవిచ్చెను, ఈ పర్వతమునొద్ద మీరు నివసించిన కాలము చాలును. మీరు తిరిగి ప్రయాణమై అమోరీయుల మన్యమునకును అరాబాలోను మన్యములోను లోయలోను దక్షిణ దిక్కున సముద్ర తీరంలో ఉన్న స్థలములన్నిటికీ కనాను దేశమునకును లెబానోనుకును మహానది అయిన యూఫ్రటీసు వరకును వెల్లుడి. ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును వారి తరువాత వారి సంతానమునకును ఇచ్చెదనని నేను ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరచుకొనుడి. తర్వాత రెండవ అధ్యాయంలో ఒక రెండు మొదటి రెండు వచనాలు మాత్రం చదువుకుందాం. మరియు యెహోవా నాతో చెప్పినట్లు మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు శేయీరు మన్యము చుట్టూ తిరిగితిమి. అంతటా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగినటువంటి మా పరలోకపు తండ్రి, గొప్పదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఒకసారి మీ పాద సన్నిధి భాగ్యం మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రాలు నాయన. మీ వాక్యమును పఠించాలని వస్తూ ఉన్నాం, కానీ నాయన అంత జ్ఞానం మాకు లేదు. మీ మీద ఆధారపడి రాగలుగుతూ ఉన్నాం. మీరే మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకై కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండమును ప్రారంభించుకున్నాం ప్రభువా. ఈ దినాన మరి కొన్ని సంగతులు మేము ధ్యానించనై ఉండగా నిలబడినటువంటి నన్ను సంపూర్ణముగా మరుగు చేయమని, మీరే మా అందరితో మాట్లాడమని, ఇందులో ఉన్న సంగతులు మేము తెలుసుకోవడానికి నాయన మరి తెలుసుకొని వాటి ప్రకారం మేము జీవించటానికి మీ కృప దయచేయమని, చేరువచ్చిన మమ్మల్ని అందరినీ మీరు దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, గడిచిన వారంలో ద్వితీయ ద్వితీయోపదేశ కాండము గురించిన కొన్ని సంగతులు క్లుప్తంగా మనం ధ్యానం చేసుకున్నాం. మరి బైబిల్ గ్రంథంలో ఇది ఒక ఐదవ గ్రంథముగా, తర్వాత ఇది ఇశ్రాయేలుకు రెండవసారి మోషే ఉపదేశించినటువంటిదిగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ద్వితీయోపదేశ కాండం అంతట్లో ఉన్న ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే, మీరు మీ దేవుడైన యెహోవా మాట వినాలి, ఆయన్ను పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ఆయన్ను సేవించాలి అన్న సంగతులు మనకు అక్కడ ఎక్కువగా కనిపిస్తాయి. మరి మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ యొక్క కొన్ని వచన భాగాల్లో ఉన్నటువంటి ఒక చిన్న మాటను మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. మరి మనము పోయినసారి ధ్యానం చేసుకున్నప్పుడు ద్వితీయోపదేశ కాండములో ఉన్నటువంటి ఒక ఈ అధ్యాయాలన్నింటిలో ఉన్నటువంటి మూడు సంగతులు, ముప్పై నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. అందులో ఉన్నటువంటి మూడు సంగతులు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదేంటంటే, ఒకటి ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి నాలుగవ అధ్యాయం నలభై మూడవ వచనం వరకు దేవుడు ఇశ్రాయేలు కొరకు ఏమి చేశాడో వాటిని గురించి రాయబడ్డాయి. తర్వాత నాలుగవ అధ్యాయం నలభై నాలుగు నుంచి ఇరవై ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం వరకు దేవుడు ఇశ్రాయేలును నుండి ఏమి ఆశిస్తున్నాడో అక్కడ మనం చూస్తాం. తర్వాత ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం నుంచి ముప్పై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం వరకు కూడా దేవుడు ఇశ్రాయేలు కొరకు ఏమి చేయబోతా ఉన్నాడో, ఏమి చేస్తాడో ఆ సంగతులను గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఇక్కడ ఇప్పుడు మనం ఈ మొదటి అధ్యాయం రెండవ అధ్యాయంలో ధ్యానిస్తూ ఉండగా దేవుడు ఇశ్రాయేలుల కొరకు చేసిన కార్యాలు ఇక్కడ మనకు కనబడతాయి. ఇది రెండవ ఉపదేశంగా మనం చూస్తాం. రెండవ తరానికి మరి ఒకసారి మోషే మరి ఉపదేశిస్తున్నట్టుగా మనం దేవుని యొక్క గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మనం చదువుకున్నటువంటి యొక్క భాగంలో ఆరవ వచనాన్ని మనం చూస్తే, ఆరు ఏడు వచనాలు చదివితే, మన దేవుడైన యెహోవా హోరేబులో మనకి ఇలాగూ సెలవిచ్చెను, ఈ పర్వతమునొద్ద మీరు నివసించిన కాలము చాలును, మీరు తిరిగి ప్రయాణమై అమోరీయుల మన్యమునకును అరాబాలోను మన్యములోను లోయలోను దక్షిణ దిక్కున సముద్ర తీరంలోనున్న స్థలములన్నిటికీ కనాను దేశము వరకును లెబానోనుకును మహానది అయిన యూఫ్రటీసు వరకును వెల్లుడి. ఇక్కడ మోషే ద్వారా దేవుడైనటువంటి యెహోవా సెలవిస్తున్నటువంటి ఒక మాట ఏమని సెలవిస్తా ఉన్నాడంటే, హోరేబులో ఈ పర్వతమునొద్ద మీరు నివసించిన కాలము చాలు అన్నాడు. హోరేబు పర్వతం అది మరి ఒక స్థలాల్లో మనం చూస్తే సీనాయి కొండగా లేక సీనాయి పర్వతంగా కూడా మనం చూస్తాం. ఆ అక్కడ నివసించిన కాలం చాలా దినముల నుంచి అక్కడే ఉన్నారు. అందుకోసం ఆయన అన్నాడు, ఇంకా ఇక్కడ నివసించినటువంటి కాలం చాలు అని అంటూ ఏమంటా ఉన్నాడు, మీరు తిరిగి ప్రయాణమై మళ్ళీ ప్రయాణమై ఏ విధంగా వెళ్ళాలో అమోరీయుల మన్యం వరకు అంటూ, తర్వాత దక్షిణ దిక్కున సముద్ర తీరంలో ఉన్నటువంటి స్థలములన్నిటికీ అని అంటూ మహానది అయిన యూఫ్రటీసు వరకును వెళ్ళండి అన్నాడు. ఇంకా మీరు ఇక్కడ నివసించినటువంటి కాలం చాలు, ఇంకా మీరు బయలుదేరి వెళ్ళండి అన్నాడు. హోరేబు అనే పదానికి ఏంటంటే ఎడారి, ఎండినటువంటి స్థలం లేక నిర్జనమైనటువంటి స్థలంగా మనం చూస్తాం. తర్వాత ఈ యొక్క యూఫ్రటీస్ అంటే దాని కింద ఏమనుందంటే ఇంకో మాట ఫరాతు అని ఉంది. దానికి అర్థం ఏంటంటే ఫలవంతమైనది లేక తీపి అనే అర్థం. మరి ఎండినటువంటి ఒక స్థలం, కానీ వాస్తవానికి అది అంత ఎండిన స్థలంగా మనకు కనపడదు. దేవుని యొక్క గ్రంథంలో హోరేబును గురించి, సీనాయి యొక్క పర్వతం యొక్క సంగతులు మనం చూస్తే అది అలా కనిపించదు. కానీ మనం ధ్యానం చేస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది ఎందుకు దేవుడు అక్కడి నుంచి మరి బయలుదేరమన్నాడు, ఇంకా చాలు మీరు అక్కడ నివసించిన కాలం అని అన్నాడో. తర్వాత మనం ధ్యానం చేస్తూ ఉండగా మనకు అర్థమవుతుంది. అక్కడి నుంచి బయలుదేరి ఫలవంతమైనటువంటి ఫలభరితమైనటువంటి స్థలానికి యూఫ్రటీసు నది వరకు వెళ్ళండి అంటా ఉన్నాడు. మెట్టుకు ఆయన ఇచ్చే ఆజ్ఞ ఏంటంటే, ఇంకా మీరు ఇక్కడ నివసించినటువంటి కాలం చాలు, ఇక్కడ నుంచి మీరు బయలుదేరండి అని. మరి ఎందుకు ఆ హో హోరేబు లేక సీనాయి కొండగా చెప్పమన్నటువంటి ఆ స్థలం ఇంకా చాలు అని ఎందుకు అంటా ఉన్నాడు? ఆ హోరేబు యొక్క అనుభవాలు, హోరేబును గురించిన కొన్ని సంగతులు క్లుప్తంగా, చాలా క్లుప్తంగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అందులో మొట్టమొదటిది మనకు బాగా తెలిసినటువంటి ఒక సందర్భం, నిర్గమకాండం మూడవ అధ్యాయంలో దేవుడు మోషేకు ప్రత్యక్షమైనటువంటి స్థలంగా మనం చూస్తాం. చూడండి, నిర్గమకాండం మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు అని. హోరేబు దగ్గర దేవుడు మోషేకు ప్రత్యక్షమైనటువంటి ఒక స్థలం. హోరేబు అంటే ఏంటంటే మొట్టమొదటిగా మోషేకు దేవుడు ప్రత్యక్షమైనటువంటి ఒక స్థలంగా మనం చూస్తాం. అంటే మరి అది ఎండిన ప్రదేశమా? దాని అర్థమేమో ఎండినటువంటిదిగా నిర్జీవమైనటువంటిదిగా కనిపిస్తూ ఉంది. కానీ మొట్టమొదట దేవుడు మోషేకు దర్శనమిచ్చినటువంటి స్థలం అది. మరి రెండవదిగా మనం చూస్తే చూడండి, అదే నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం, అక్కడ అంత క్లియర్గా అక్కడ రాయకపోయి రాయబడకపోయినప్పటికీ నిర్గమకాండం పంతొమ్మిది ఇరవైలో యెహోవా సీనాయి పర్వతం మీదకి అనగా ఆ పర్వత శిఖరం మీదకి దిగి వచ్చెను. యెహోవా పర్వత శిఖరం మీదకి రమ్మని మోషేను పిలవగా మోషే ఎక్కిపోయెను. ఈ సీనాయి పర్వతం లేక హోరేబు పర్వతం మీదకి ఎక్కిపోయాడు. దేవుడు రమ్మన్నాడు, మోషే వెళ్ళాడు. జరిగింది వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? అక్కడ దేవుడు ఆయనకు పది ఆజ్ఞలు ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చినట్టుగా మనం తర్వాత వచనాల్లో మనం చూస్తాం. అంటే ఈ హోరేబు దేవుని యొక్క ధర్మశాస్త్రం లేక పది ఆజ్ఞలు ఇవ్వబడినటువంటి స్థలం. తర్వాత మూడవదిగా చూడండి, అదే నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఆరవ వచనంలో, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఆరవ వచనం, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరిన మోషేతో సెలవీయగా. నీరు కావాల్సి వచ్చినప్పుడు దేవుడు హోరేబులో ఉన్నటువంటి ఆ బండ బండ మీద నేను నీవు కొడితే అందులో నుంచి నీళ్ళు వస్తాయన్నాడు. అంటే ఈ హోరేబు మనకి ఏం జ్ఞాపకం చేస్తూ ఉందంటే దేవుడు సిద్ధపరిచినటువంటి లేక సదుపాయాలు ఆ యొక్క యాత్రలో వారు ఆ ఐగుప్తు దేశం వదిలిపెట్టి కనాను దేశానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో వారిని నడిపించినటువంటి విధానం, వారికి ఆయన అన్ని సదుపాయాలు అనుగ్రహించి వారికి ఏది అవసరమో వాటిని అనుగ్రహిస్తూ నడిపించినటువంటి ఒక స్థలంగా కూడా మనం హోరేబుని గురించి మనం చూస్తాం. కాబట్టి మూడు సంగతులు ధ్యానం చేసుకున్నాం. మొట్టమొదటి హోరేబు ఏంటి? దేవుడు మోషేకు ప్రత్యక్షమైనటువంటి స్థలం. రెండవది ధర్మశాస్త్రం పది ఆజ్ఞలు ఇవ్వబడినటువంటి స్థలం. మూడవది దేవుడు అక్కడ బండలో నుంచి నీళ్లు తెచ్చినటువంటి ఒక స్థలం. వారి యొక్క జీవితాల్లో అద్భుత కార్యాలు చేసినటువంటి ఒక స్థలంగా మనం చూస్తాం. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడు? ఈ పర్వతం వద్ద మీరు నివసించిన కాలము చాలు అన్నాడు. దేవుని దర్శనం కలిగింది, దేవుని ధర్మశాస్త్రం ఇచ్చాడు, దేవుడు అన్నీ సిద్ధపరిచాడు. మరి అలాగనే ఏం చేయాలి ఇప్పుడు? వారు ఎక్కడున్నారు? వాడు అక్కడే ఉన్నారు. దేవుని యొక్క దర్శనం కలిగింది, ధర్మశాస్త్రం ఇచ్చాడు, అన్ని సదుపాయాలు ఇస్తూ ఉండగా వారు ఎందుకు బయలుదేరారు ఐగుప్తు నుంచి? వారి యొక్క గురి ఏమిటి? కనానుకు వెళ్ళాలి వారు. వాళ్ళు ఇక్కడ నివసించడానికి కాదు వచ్చింది. హోరేబు బాగుంది కదా, దేవుడు దర్శనం ఇచ్చాడు కదా, ఇక్కడే దేవుడు ఇక్కడే కదా మాకు పది ఆజ్ఞలు ఇచ్చాడు, దేవుడు ఇక్కడ అన్ని సదుపాయాలు మాకు ఇస్తా ఉన్నాడు కదా, కాబట్టి ఇక్కడే ఉందాం అనేది కాదు. దేవుని యొక్క ఉద్దేశం వేరే. దేవుడు వారికి వాగ్దత్త దేశమైన కనానును ఇచ్చాడు. అక్కడికి తీసుకొని వెళ్ళడానికే ఈ మార్గం గుండా వారిని తీసుకొని వెళ్తా ఉన్నాడు. కాబట్టి వారు చేయవలసింది ఏంటి అంటే అక్కడి నుంచి బయలుదేరాలి. ఇంకా చాలు, మీరు నివసించిన కాలం చాలంటే మీకు దర్శనం దొరికింది, దేవుని యొక్క వాక్యం దొరికింది, నా యొక్క అద్భుత కార్యాలు చూడగలుగుతా ఉన్నారు, వీటితో మీరు ప్రయాణమై బయలుదేరండి.
మీరు ఇక్కడ నిలబడకూడదు, మీరు వెళ్ళిపోవాలి ముందుకు అని. కొన్ని స్థలాలు అక్కడ చూస్తాం కదా, ద్వితీయోపదేశకాండంలో కొన్ని స్థలాల గురించి రాశాడు. మీరు తిరిగి ప్రయాణమే అమోరీల మన్యము, అరాబాలోను మన్యములోను అంటూ కొన్ని స్థలాలు చూపిస్తూ ఉన్నాడు. వీటి గుండా అంటే వాటి గుండా వెళ్తూ ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళు? ఏ దేవుని దర్శనం వారు పొందుకున్నారో, ఏ ఆజ్ఞలైతే వారు పొందుకున్నారో, దేవుడు వారి పట్ల ఏ గొప్ప కార్యాలు చేశాడో వాటిని అన్నిటి గురించి ఇతరులకు ప్రకటిస్తూ వారు వెళ్ళవలసిన వారే ఉన్నారు. దేవుని యొక్క ఉద్దేశం అది. మరి అలాగ వారు వెళ్ళాలి, కానీ అక్కడే ఉండిపోయారు. అందుకే అన్నాడు, మీరు నివసించినటువంటి కాలమిక చాలు అన్నాడు. దేవుని యొక్క గ్రంథంలో మొట్టమొదటి ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే అక్కడ దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఎవరిని? ఆదాము హవ్వలను ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడు అక్కడ? దేవుడు వారిని ఆశీర్వదించను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి. ఇది దేవుని యొక్క ఆశీర్వాదం. వీళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి. కానీ కొంతకాలం అయిన తర్వాత ఏం చేస్తూ ఉన్నారంటే చూడండి, ఆదికాండం పదకొండవ అధ్యాయంలోనికి వస్తే, ఆదికాండం పదకొండవ అధ్యాయం రెండవ వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుదాం. వారు తూర్పున ప్రయాణమే పోచుండగా షీనారు దేశమందు ఒక మైదానం వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనం ఇటుకలు చేసి బావుగా కాల్చుదము రండని ఒకరితో ఒకడు మాట్లాడుకొని, రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడసునకు ప్రతిగా మట్టి కీలులను వారు కుండెను. మరియు వారు, మనం భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా, దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి కదా, మీరు విస్తరించాలి, అనేక స్థలాలకు వెళ్ళిపోవాలి మీరు ఫలించి. అది దేవుని యొక్క ఆశీర్వాదం. కానీ వీరు వస్తూ ఉండగా ఏమైంది? ఒక మంచి మైదానం కనపడింది. వారు ఏమనుకున్నాడు, ఇక్కడ నివసిద్దాం. అక్కడ నివసించడానికి ఏం ప్లాన్ చేస్తూ ఉన్నారు వారు అంటే, మనం భూమి అందంతటా చెదరిపోకు ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందామని అనుకుంటా ఉన్నారు. దేవుడేమో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి మీరు అంటే మీరు చెదిరిపోవాలి, ఆయా స్థలాలకు చెదిరిపోయి భూమిని స్వతంత్రించుకోవాలి. అది దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఉద్దేశం. కానీ ఒక మంచి మైదానం కనపడేసరికి ఇక్కడ బాగుంది కాబట్టి ఇక్కడ ఒక పెద్ద గోపురం కట్టేసుకుందాం, అందరం ఇక్కడే ఉందాం, మేము చెదిరిపోకుండా ఇక్కడే ఉందాం అంటే అది దేవుని యొక్క చిత్తానికి విరోధమైంది. దేవుడు విస్తరించాలంటా ఉంటే మేము చెదిరిపోకుండా ఇక్కడే ఉంటామన్నారు. దేవుడు అప్పుడు ఏం చేశాడు తెలుసా? వారి యొక్క భాషలు మార్చేసి, అంతవరకు ఒకే భాష, పై చదువుతాం ఒకటో వచనంలో, భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను అన్నాడు. కానీ తర్వాత ఏం చేశాడు ఆయన?
ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, ఏడవ వచనం, గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయదము రండని అనుకొనెను. అలాగ యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. దేవుని యొక్క ఉద్దేశానికి వారు వేరుగా జీవిస్తూ ఉండగా దేవుడు దిగి వచ్చి వారి యొక్క భాషను తారుమారు చేసి ఒకరి మాట ఒకరికి అర్థం కాకుండా అయ్యేసరికి ఇంకా గందరగోళమైన పరిస్థితి ఏర్పడి ఇంకా చెదిరిపోయారు. వారు ఏదైతే కట్టాలనుకున్నారో దాన్ని కట్టలేకపోయారు. ఎందుకు? ఇటుక తెమ్మంటే వానికి ఆ భాష అర్థం కావడం లేదు, వాడు ఏం తెస్తాడో తెలియదు. మా మట్టి కీలు తెమ్మంటే ఇంకోటి తెస్తాడు, ఒకటి తెమ్మంటే ఒకటి తెస్తా ఉన్నాడు. ఇంకా గొడవలు అయిపోయినాయి, అందరూ చెదిరిపోయినారు. ఎందుకు అంటే అది దేవుని యొక్క ఉద్దేశం, చెదిరిపోవాలి. ఇప్పుడు కూడా దేవుడు ఐగుప్తీయులను అక్కడి నుంచి కష్టపడి విడిపించుకొని వచ్చాడు. ఎందుకని విడిపించాడు? వారు మొరపెట్టుకున్నారు దేవుని దగ్గర, మమ్మల్ని విడిపించు అని. విడిపించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేసినటువంటి వాగ్దత్త దేశమైన కనానుకు వారిని తీసుకుని వెళ్ళాలి అని తీసుకొని వస్తూ ఉంటే వీరు ఇక్కడే ఉన్నారు. ఇంక ఇక్కడ బాగుంది కదా, ఇది మంచి స్థలం కదా, ఇది ఎంత మంచి స్థలం హోరేబు, దేవుడు దర్శనమిస్తాడు ఇక్కడ, దేవుడు మనతో మాట్లాడతాడు, వాక్యం ఇస్తాడు, మనకు అన్ని సదుపాయాలు ఇస్తాడు, ఇక్కడ చాలా బాగుంది కాబట్టి ఇక్కడే ఉందాం అన్నాడు. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడు, మీరు నివసించిన కాలం ఇంకా చాలు, మీరు బయలుదేరండి. ఇంకొక స్థలం కొత్త నిబంధనలోనికి వస్తే కూడా చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. యేసు ప్రభువారు శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగా లేచి నలభై దినాలు వారికి కనపరుచుకున్న తర్వాత ఆయన ఆరోహణుడై వెళ్ళిపోయేటప్పుడు పలికినటువంటి మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏమంటా ఉన్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. అప్పుడు ఏం చేయాలంటే మీరు యెరూషలేములో, యూదయ, సమరయ, ఆ తర్వాత భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండాలి అని. ఇప్పుడు ఎక్కడున్నారు వారు? యెరూషలేములో ఉన్నారు. మరి యెరూషలేములో, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు సాక్షులై ఉండాలంటే వీరు ఈ యూ యెరూషలేమును వదిలిపెట్టి ఆ ప్రక్క ప్రాంతమైన యూదయలోకి వెళ్ళాలి, సమరయకు వెళ్ళాలి, భూదిగంతముల వరకు వెళ్ళి దేవునికి సాక్షులుగా ఉండాలి. కానీ వీరు వెళ్లకుండా ఎక్కడున్నారు? యెరూషలేములోనే ఉన్నారు. అప్పుడు ఏమైంది చూడండి, ఎనిమిదవ అధ్యాయానికి వద్దాం. ఏడవ అధ్యాయంలో స్టెఫెన్ చనిపోయాడు. ఆరో అధ్యాయం ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆరో అధ్యాయం ఏడవ వచనంలో దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను అని.
బాగా విస్తరించిపోయింది. యెరూషలేములో మొదలుపెట్టారు, దేవుని యొక్క వాక్యాన్ని చాటిస్తూ ఉన్నారు, బహుగా విస్తరించిపోయింది. విస్తరించినాక ఏం చేయాలి? పక్క స్థలానికి వెళ్ళాలి. కానీ వెళ్లకుండా అక్కడే ఉన్నారు. ఏడవ అధ్యాయంలో స్టెఫెను చంపబడ్డాడు. తర్వాత చూడండి ఎనిమిదవ అధ్యాయంలోనికి వస్తే మొదటి వచనం, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. ఇప్పుడు కూడా దేవుడు చేసింది అదే. మీరు యెరూషలేములోను యూదయ సమరయ భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండాలా అంటే వీరు యెరూషలేములోనే ఉన్నారు. యెరూషలేములో వాక్యం ప్రకటించారు, బహుగా విస్తరించింది, ఇంకా ముందుకు వెళ్ళాలి కానీ అక్కడే ఉన్నారు. అది దేవుని యొక్క చిత్తము కాదు కనుక వారికి ఏం కలిగింది? ఇప్పుడు హింస కలిగింది. స్టెఫెను చంపబడ్డాడు. మరి ఆ హింస కలిగినందున ఇప్పుడు ఏం చేశారు వారు? యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయి, అప్పుడు చెదిరిపోయినారు వారు. మరి దేవుడు తాను ఏదైతే ఉద్దేశించి ఉన్నాడో తన ప్రజల పట్ల దాన్ని నెరవేర్చేంత వరకు ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ఆయన మానవులంగా మనం బలహీనతలు కలిగి ఉండవచ్చు, మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దేవుడు వదిలిపెట్టేవాడు కాడు. ఇశ్రాయేలు చేస్తున్న పని అదే. బయలుదేరి పిలుచుకొని వస్తూ ఉంటే హోరేబుకు వచ్చేసరికి ఇంకా ఇక్కడే ఉందాంలే, ఇక్కడ బాగుంది, ఇక్కడే నివసిద్దాం అన్నట్టుగా వారు ఉన్నారు. కానీ దేవుడు అన్నాడు, మీరు ఇక్కడ నివసించిన కాలం ఇంకా చాలు, మీరు బయలుదేరండి, మీరు బయలుదేరి వెళ్ళండి, ఫలభరితమైనటువంటి జీవితం మీరు జీవించాలి కదా. అదే మనం చదువుకున్నాం. ఏమని యూఫ్రటీసు అంటే ఫరాతు అనే ఒక పదాన్ని మనం చూస్తాం. దానికి అర్థం ఏమని చెప్పుకున్నామంటే అది ఫలవంతమైనది లేక తీపి అని. అంటే ఫలి వారు ఫలించాలి. వారు ఫలిస్తూ ఎక్కడ చేరుకోవాలి? ఇప్పుడు దేవుడు వాగ్దానం చేసినటువంటి కనానుకు వారు చేరుకోవాలి. కాబట్టి ఇక్కడ నివసించిన కాలము చాలు అన్నాడు. ప్రియమైన వాళ్ళారా, మరొక సందర్భాన్ని నేను చూపించి మీకు ఒక సంగతి నేను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. రెండవ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా. రెండవ అధ్యాయంలో చదువుకున్నప్పుడు అక్కడ కూడా ఏమన్నాడంటే, మరియు యెహోవా నాతో చెప్పినట్లు మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు శేయీరు మన్యము చుట్టూ తిరిగితిమి. అంతటా యెహోవా ఈ ఈ నాకు ఈలాగు సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలం చాలు అన్నాడు. అక్కడేమన్నాడు? మీరు హోరేబులో నివసించిన కాలం చాలు అన్నాడు. ఇక్కడ మీరు తిరిగినటువంటి కాలం చాలు. ఎక్కడ తిరుగుతా ఉన్నారు ఇప్పుడు? శేయీరు మన్యం. ఈ శేయీరు ఎవరిది అంటే చూడండి, ఏశావుకు సంబంధించినటువంటి స్థలంగా మనం చూస్తాం. ఆదికాండము ముప్పై ఆరవ అధ్యాయం, ఆదికాండం ముప్పై ఆరవ అధ్యాయం ఎనిమిదవ ఎనిమిది తొమ్మిది వచ్చిన మనం చదివితే, అప్పుడు ఏశావు శేయీరు మన్యంలో నివసించెను. ఏశావు అనగా ఎదోము. శేయీరు మన్యంలో నివసించిన ఎదోమీయుల తండ్రి అయిన ఏశావు వంశావళి ఇదే. శేయీరు మన్యంలో ఎవరున్నారు? ఏశావు నివసిస్తూ ఉన్నాడు. ఎవరు ఏశావు? ఇస్సాకు యొక్క కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు. కానీ ఏం చేశాడు ఈయన? ఈయన శరీర సంబంధిగా మనం చూస్తాం. అనగా దేవుడు జన్మతో ఇచ్చినటువంటి ఒక హక్కు ఉంది, జ్యేష్ఠత్వం. దాన్ని ఏ ఆయన అమ్మేసుకున్నాడు. దేనికోసం? ఒక్క పూట కూటి కోసం. ఒక్క పూట కూటి కోసం దేవుడే ఇచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నటువంటి వాడు ఏశావు. ఈయన ఒక శరీర సంబంధిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఎక్కడున్నారు వీరు? శేయీరు మన్యంలో ఉన్నారు, అక్కడే తిరుగుతూ ఉన్నారు. ఆ శేయీరు మన్యంలో ఎవరున్నారంటే ఎదోము సంతానం ఉంది, ఏశావు సంతానం. వారంతా శరీర సంబంధులే, వారు ఆత్మీయ ఆత్మీయమైనటువంటి వారు కాదు. వారు వారు ఎంతసేపు ఈ లోకాన్ని గురించిన ఆలోచనలే. ఏశావుకున్న ఆలోచన అదే కదా, ఒక్క పూట కూటి కోసం ఎర్రెర్రగా కనిపించేసరికి దాన్ని ఆశించి జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నాడు. కాబట్టి వీరు కూడా శరీర సంబంధుల మధ్యలో సంచరిస్తూ ఉన్నారు. ఇంకా అంటే శరీరానుసారమైనటువంటి కోరికలు కలిగినటువంటి వారుగా వీరు అక్కడే నివసిస్తూ ఉన్నారు, అక్కడే తిరుగుతూ ఉన్నారు. ఆ సహోదరుల మధ్యనే వీరు ఉంటా ఉన్నారు. మరి బహుదినములు వారు అక్కడ నివసించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా మీరు తిరిగినటువంటి కాలం చాలు అంటా ఉన్నారు. అక్కడి నుంచి వారిని పిలుచుకొని వెళ్ళడానికి ఇంకా మీరు తిరిగినటువంటి కాలం చాలు. ఎంతసేపు తిరుగుతారు ఇక్కడ? ఎవరున్నారు ఇక్కడ? శరీర సంబంధులు ఉన్నారు. శరీర సంబంధులతో మీరు నివసించడానికి వీల్లేదు. మీరు ఆత్మీయమైనటువంటి వారు, ఆత్మీయ ఆత్మ సంబంధులు మీరు. కాబట్టి వీరితో మీరు ఉండడానికి వీలు లేదు. కాబట్టి మీరు ఫలభరితమైనటువంటి జీవితం జీవించాలి అంటే ఇక్కడ తిరిగినటువంటి కాలం ఇంకా చాలు అన్నాడు. ఇంకెక్కడికి వెళ్ళమంటా ఉన్నాడు చూడండి. సారీ, ద్వితీయోపదేశకాండం రెండవ అధ్యాయం కదా. మీరు ఈ మన్యం చుట్టూ తిరిగిన కాలము చాలును, ఉత్తర దిక్కున తిరుగుడి అన్నాడు. ఇంకా మీరు ఇక్కడ తిరిగింది చాలు, ఎక్కడ తిరగాలి ఇప్పుడు? ఉత్తర దిక్కుకు తిరగాలి అన్నాడు. అంటే శరీర సంబంధులుగా శరీర సంబంధుల మధ్యలో మీరు తిరిగి అసలు మిమ్మల్ని దేవుడు ఎందుకు నడిపిస్తా ఉన్నాడో ఆ సంగతి మీరు మర్చిపోయారు. మీరు తిరగాలి, ఎక్కడ తిరగాలి ఇప్పుడు? ఉత్తర దిక్కునేముంది? కనాను ఉంది. దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను ఉత్తర దిక్కులో ఉంది. కాబట్టి మీరు ఆ వైపుకు తిరగండి. మీరు వెళ్ళవలసిన మార్గం అది. దేవుడు మిమ్మల్ని పిలుచుకొని వెళ్తున్నది కనాను దేశానికి, ఇక్కడే శరీర సంబంధాల మధ్యలో ఉండడానికి కాదు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మన జ్ఞాపకం చేసేది అదే. దేవుడు మనల్ని పిలుచుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు. దేవుని యొక్క దర్శనం మనకు దేవుడు ఇచ్చాడు. తన యొక్క వాక్యాన్ని మనకు వినిపించాడు. వాక్యము ద్వారా మనల్ని పెంచుతూ ఉన్నాడు. మన యొక్క అనుదిన జీవితంలో కూడా అనేకమైనటువంటి కార్యాలు చేసి దేవుడు నడిపిస్తూ ఉంటే మనం ఏం చేయాలి ఇప్పుడు? దేవుని కొరకు పని చేయాలి. అనేక ఆత్మలను దేవుని కోసం మనం సంపాదించాలి. ఫలభరితమైన జీవితం మనం జీవించాలి. కానీ ఎక్కడ ఉన్నామంటే ఎక్కడున్న గొంగలి అక్కడనే.
మరి దేవుణ్ణి నమ్ముకున్నాం, ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నామా? ఒక్కొక్క మెట్టుగా ఎదగగలుగుతూ ఉన్నామా? దేవుడు ఆశించినటువంటి ఫలభరితమైనటువంటి జీవితం మనలో ఉందా? మందిరానికి వస్తూ ఉన్నాం, మంచిదే కదా. దేవుని యొక్క దర్శనం ఉంది, దేవుని యొక్క వాక్యం ఉంది, దేవుడు అనేక కార్యాలు మన పట్ల చేస్తూ ఉన్నాడు. కానీ అంతతో అయిపోయిందా? మనలో వృద్ధి కనపడతా ఉందా? మనమే ఆలోచన చేసుకుందాం. ప్రభువుని నమ్మిన నాటి నుండి ఒక్కొక్క దినం మనం ఎదుగుతూ ఉన్నామా? మన యొక్క ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? ఉన్న చోటనే ఉన్నామా? ఏమైనా ఎదుగుతూ ఉన్నామా? అంటే వచ్చినప్పుడు మనకు వాక్యం ఎంత తెలుసో ఇప్పుడు అంతే తెలుసా? వచ్చినప్పుడు ఎన్ని పాటలు తెలుసో ఇప్పుడు అన్ని పాటలు తెలుసా మనకు? వచ్చినప్పుడు మనకు ఎంత ప్రార్థన వచ్చో ఇప్పుడు అంతేనా? ఏమైనా ఎదుగుదల ఉందా మనకు? దేవుడు మన నుంచి అది కోరుకోవడం లేదు. మనం ఫలించాలి, ఒక్కొక్క మెట్టుగా మనం ఫలించాలి, ఫలభరితమైన జీవితం కలిగి ఉండాలి. ఒకవేళ దేవుని చిత్త ప్రకారం మనం జీవించకపోతే ఆనాడు ఆ యొక్క బాబెల్లో వారు గోపురం కట్టాలనుకున్నప్పుడు వారి భాషలను ఎలాగ తారుమారు చేసి వారిని చెదరగొట్టాడో అలాగే మనల్ని కూడా చెదరగొడతాడు. అలాగే ఇక్కడ ఏం చేశాడు? కొత్త నిబంధనలో వారికి హింస కలుగజేసి వారిని అక్కడి నుంచి చెదరగొట్టాడు. కొన్ని హింసలు మన మీదకి వస్తాయి. ఎందుకు? మనం బాగుపడ్డానికి, మనం ఫలభరితమైన జీవితం జీవించడానికి దేవుడు అనేక విధాలుగా మనతో మాట్లాడేవాడుగా ఆయన ఉన్నాడు. అంతేకాదు, ఈ లోకంలో జీవిస్తూ శరీర సంబంధులతో సహవాసం పెట్టుకొని, ఎవరు ఏశావు? యాకోబు యొక్క సహోదరుడే, కానీ శరీర సంబంధి, ఆత్మీయుడు కాదు. ఈనాడు మనవారే, మన బంధువులే, కానీ ప్రభువుని నమ్ముకోలేదు. వారితో మనం చేస్తున్నటువంటి సహవాసం ఎలాగుంది? వారితో సహవాసం అవసరమే, కానీ ఎంతవరకు? ఎంతవరకు అంతవరకే. ఆత్మీయమైనటువంటి సహోదరులతో, ఆత్మీయమైన వారితో చేసే సహవాసం కంటే చాలా తక్కువగానే ఉండాలి. కానీ వీరేం చేస్తూ ఉన్నారు? అక్కడక్కడే తిరుక్కుంటూ వారితోనే సహవాసం చేసుకుంటూ అక్కడే ఉంటే అన్నాడు దేవుడు, ఇంకా చాలు నాయనా, మీరు తిరిగినటువంటి కాలం చాలు, మీరు ఉత్తర దిక్కుకు పోవాలి, మీరు మీరు కనానుకు పోవాలి, మీరు అది మర్చిపోతా ఉన్నారు. మనకు మనం ఎక్కడికి పోవాలి ఇప్పుడు? పరలోక రాజ్యానికి పోవాలి మనం. మనకు ఒక గురి ఉంది. శరీర సంబంధులతో తిరుగుకుంటూ ఈ ఈ లోక సంబంధమైన ఆలోచనలు వారు కలిగి ఉన్నారు. మనం ఈ లోక సంబంధమైన ఆలోచనలు కలిగిన వారం కాదు. మనం ఈ లోకాన్ని గురించిన ఆలోచనలే మనకు లేవు. వారు ఇల్లు కట్టుకుందాం కదా, పెళ్ళిళ్ళు చేసుకుందాం, వారి ఆస్తి సంపాదించుకుందాం, ఇది వారి ఆలోచన. కానీ మన ఆలోచన అది కాదు. దేవుని కొరకు ఆత్మలు సంపాదించాలి, ఒక దినం ఆయన ముందు నిలవబడాలి కదా, ఆయన దగ్గర లెక్క అప్పగించాలి, ఆయన దగ్గర నుంచి బహుమానాలు పొందుకోవాలి, ఆ పరలోక రాజ్యం ఆయన చేత మెప్పు పొందుకోవాలి. ఇది మన ఆలోచన. కాబట్టి ఇంకా చాలు. ఒకవేళ హోరేబు లాంటి అనుభవం మనం కలిగి ఉంటే, హోరేబులాగా ఏదో దర్శనం కలిగిందిలే చాలు, దేవుని యొక్క వాక్యం వింటున్నానులే చాలు, దేవుడు నా పట్ల సహాయం చేస్తూ ఉన్నానులే చాలు అని అనుకోకుండా మనం ముందుకు ఎదగాలి. ఫలభరితమైన జీవితం మనం జీవించాలి. అలాగే శేయీరు లాంటి అనుభవాలు మనకొద్దు. శేయీరు లాంటి అనుభవం ఏం అనుభవం అది? శరీర సంబంధులతో సహవాసం, శరీర మధ్యలో నివాసం, వారితోనే తిరుగుతూ వారితోనే సహవాసం చేస్తూ దాన్ని మనం వదిలిపెట్టమంటా ఉన్నారు. మీరు కనానుకు బయలుదేరి వెళ్ళండి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి వేళ దేవుడు మనకిస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ఇదిగో మీరు హోరేబులో నివసించినటువంటి కాలం చాలు, శేయీరు మన్యంలో తిరిగినటువంటి కాలం చాలు, ఇంకా మీ జీవితాలను మీరు మార్చుకోండి. ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు ఇది? ఇశ్రాయేలుతోనే, దేవుని పిల్లలతోనే. వారి జీవితాలే చక్కగా లేవు. దేవుడు ఎంతో ప్రయాసపడి పిలుచుకొని వస్తే ఒక తరం గడిచిపోయింది, ఒక తరం మధ్యలో రాలిపోయారు అవిధేయతతో, తిరుగుబాటుతనంతో వారి మధ్యలో రాలిపోయారు. మరి ఒక తరం వచ్చింది. రెండవసారి మోషే మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో నాయన వారందరూ ఇలాగ దేవునికి వ్యతిరేకంగా జీవించి మధ్యలో రాలిపోయారు. కేవలము యెహోషువ కాలేబులు మాత్రమే చేరబోతా ఉన్నారు, నేను కూడా అక్కడికి రాలేను. కాబట్టి మీరు భయం కలిగి జీవించండి, మీరు ఇక్కడ తిరిగినటువంటి కాలం చాలు అని అన్నాడు. దేవుడు వారికి చెప్పాడు. దాన్ని మీరు మనసులో పెట్టుకోండి. మీరు కూడా ఎక్కడైనా మరి బాగుంది లేని అక్కడే నివసించొద్దు. మీ యొక్క మార్గము, మీ యొక్క గురి ఏమిటి? కనాను, కనానుకు చేరాలి. తర్వాత శరీర సంబంధులతో సహవాసం వద్దు, దేవుని సంబంధులతో సహవాసం చేస్తూ ఆ కనానులో ప్రవేశించడానికి మీరు ప్రయత్నం చేయండి అని వారిని హెచ్చరించినట్టుగా దేవుడు మనల్ని కూడా హెచ్చరిక చేస్తాడు. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని మనసులో పెట్టుకొని మన అనుభవాలు ఎలా ఉన్నాయో, హోరేబు లాంటి అనుభవంలో ఉన్నామో, శేయీరు లాంటి అనుభవంలో ఉన్నామో పరీక్ష చేసుకొని, ఒకవేళ అలాంటి బలహీనతలు ఉంటే మనల్ని మనం చక్క చేసుకొని ఆత్మీయంగా ఎదుగుతూ ఫలభరితమైనటువంటి జీవితం జీవించడానికి దేవుడు తన కృప అనుగ్రహించాడు.